హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to Nenu Mee Naani. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి స్త్రీ జీవితం ఒక నిశ్శబ్ద సముద్రం. పెద్దగా అరిస్తేనే బాధలు ఉన్నట్టు కాదు, గట్టిగా ఏడిస్తేనే కష్టాలు ఉన్నట్టు కాదు. కొంతమంది అవన్నీ ఎన్ని ఉన్నా కూడా ఒక సముద్రంలాగా ఉంటారు. సముద్రం కూడా అంతే కదా, తన కడుపులో ఎన్నో సునామీలను, ఎన్నో అగ్నిపర్వతాలను దాచుకుని పైకి జస్ట్ కెరటాలను మాత్రమే చూపిస్తుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచం ఒకేలా కనిపించినా ప్రతి మనిషి మనసులో ఓ లోకమే ఉంటుంది. ఎవరికీ చెప్పుకోలేని బాధలు, తీరని ఆవేదనలు, గొంతు లోపలే మిగిలిపోయిన కన్నీళ్లు, ఇవన్నీ కూడా శబ్దం చేయవు. కళ్ళ నుండి కన్నీళ్లు వస్తేనే బాధ ఉన్నట్టు కాదు. ఇంకొన్నిసార్లు కళ్ళు ఎర్రబడకపోయినా హృదయం మాత్రం నెమ్మదిగా ఊపిరాడనీయకుండా చేస్తుంది. అమ్మగా, భార్యగా, కూతురిగా, వదినగా, కోడలిగా ఇలా ఒక మహిళ ఎన్నో పాత్రలు పోషిస్తుంది. కానీ ఆ పాత్రల వెనక అసలైన ఓ వ్యక్తి ఉంటుంది, అలసిపోయిన ఓ మనసు ఉంటుంది. కానీ ఆ అలసటను ఎవ్వరూ చూడరు. ఆమె బాధపడినా కళ్ళలో కన్నీళ్లు పెట్టుకోదు. ఎందుకంటే ఆమెకు ఏడవడానికి సమయం లేదు కాబట్టి. ఇంటి పనులు, వంట పనులు, భర్త, పిల్లలు, బాధ్యతలు ఇవన్నీ చేస్తూ చేస్తూ ఆమె మనసు లోతుల్లో ఎంతో అలసిపోతుంది. కానీ బయటకు ఎప్పుడూ అలా కనిపించదు. ఆమె పెద్దగా అరవదు, ఎవ్వరికి కూడా తన బాధలు చెప్పుకోదు. ఎందుకంటే ఆమె తన బాధల్ని తానే మింగేయడానికి, మిగిలిన వాళ్ళ కోసం నవ్వడానికి ఎప్పుడో అలవాటు పడిపోయింది కాబట్టి. ఇంట్లో ఎవరైనా అడిగినా కూడా నాకేమీ కాలేదు అని నవ్వుతూ అంటుందే తప్ప తన నవ్వు వెనక ఉన్న వ్యధను ఎవ్వరితోనూ చెప్పుకోదు, ఎవ్వరికీ తెలియనీయదు. ఎందుకంటే ఆమె ఏడవలేదు, ఆమె ఎవ్వరి ముందు తల వంచలేదు, ఆమె నిశ్శబ్దంగా జీవించింది. అంతేకాని ఆమెకు బాధలే లేవు అని అనుకునే అర్హత మనకు లేదు. చాలామంది స్త్రీలు తమ బాధలను నిశ్శబ్దంగా భరిస్తారు. వారు మౌనంగా ఉండటం మనకు ప్రశాంతంగా అనిపించినా వాస్తవానికి అది వారికి బాధగా, ఒంటరితనంగా మిగిలిపోతుంది. మీ జీవితంలో ఉన్న ప్రతి స్త్రీ, తల్లి, చెల్లి, భార్య, స్నేహితురాలు ఎవరైనా సరే ఆమె మౌనాన్ని మీరు గౌరవించాలి. ఆమె అడగకపోయినా, ఆమె ఎదురు చూడకపోయినా ఒకసారి నీకు ఎలా ఉంది అని అడగడం ఆమెకు 1000 ఏనుగులంత బలాన్ని ఇస్తుంది. ఆమెలోని నిశ్శబ్దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆమె మాట్లాడనప్పుడు ఆ కన్నుల్లో తడి లేకపోయినా కష్టాలు, బాధలు ఉండవు అని అనుకోకూడదు. ఒక్కొక్కసారి నిశ్శబ్దమే గట్టిగా అరిచే అరుపు అవుతుంది. స్త్రీల యొక్క నిశ్శబ్దాన్ని తేలికగా తీసుకోకండి.
ఆమె ఏడవకపోవడం బాధ లేదని కాదు. ఆమె అరవకపోవడం ప్రశాంతతకు చిహ్నం కాదు. ప్రతి మహిళ మనసులో ఓ మూలన మిగిలిపోయే బాధల్ని, నిశ్శబ్దంగా ఏడుస్తున్న ఆమె మనసును గుర్తించడమే నిజమైన మానవత్వం. పెద్దగా అరిస్తేనే బాధ ఉన్నట్టు కాదు, గట్టిగా ఏడిస్తేనే కష్టాలు ఉన్నట్లు కాదు. స్త్రీ జీవితం ఓ నది లాంటిది. కొండ కోనలను దాటుతూ చివరికి సముద్రంలో కలిసిపోయే అనిర్వచనీయ శక్తి. అదే శక్తి నేడు మనకు కనిపించే తల్లిలో, భార్యలో, చెల్లిలో, ఓ ఉద్యోగినిలో, ఇంట్లో పనిచేసే మేడ్లో, ఇలా ప్రతి స్త్రీలోనూ అదే శక్తి దాగి ఉంటుంది. కానీ ఆ శక్తి వెనక ఉన్న నిరంతర పోరాటం మీరెప్పుడైనా గమనించారా? ఓ తల్లిగా పిల్లల కడుపు నింపాలి అనే తాపత్రయంలో తన ఆకలిని కూడా మర్చిపోతుంది. తన ఆరోగ్యాన్ని చూసుకోవాల్సి వచ్చినప్పుడు కూడా తన ఆరోగ్యానికన్నా పిల్లల పరీక్షల టెన్షన్ ముందుగా గుర్తొస్తుంది. ఎన్నిసార్లు అలసిపోయినా ఎవ్వరికీ చెప్పుకోదు. తన ముఖాన్ని కంటతడిగా కాకుండా సంతోషంగా చూపిస్తుంది. ఎందుకంటే ఆమె అమ్మ కాబట్టి. అమ్మ కంట తడి పెడితే పిల్లలు దిగులు పడతారు కాబట్టి. కాబట్టి తాను ఎంత బాధపడ్డా గట్టిగా అరవదు, గట్టిగా ఏడవలేదు. కానీ లోలోపలి కుదుపులకు తట్టుకుంటుంది. ఇలాంటి తల్లులు ఎందరో ఉన్నారు. నిశ్శబ్దంగా ఉన్న మహిళలను మీరు చూస్తే ఈమె బాగానే ఉంది కదా అని అనుకోవద్దు. ఆమె గట్టిగా అరవలేదు అంటే, ఇంకా గట్టిగా ఏడవలేదు అంటే ఆమెకు బాధలు లేవని కాదు, ఆ బాధలను పంచుకునే అవకాశం ఇవ్వలేదని అర్థం. ఎవరో అడిగిన ఒక మాట, నీవు బాగున్నావా అన్న ప్రశ్న ఆమె హృదయంలోని బాధను బయటపడేలా చేస్తుంది. పెద్దగా అరిస్తేనే బాధ ఉన్నట్లు కాదు, ఏడిస్తేనే కష్టాలు ఉన్నట్లు కాదు. స్త్రీ జీవితం ఒక నిశ్శబ్ద సముద్రం లాంటిది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.